కావలిలో వ్యాపారులకు అండగా తానుంటానని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. బుధవారం కావలిలోని అరుణోదయ క్లాత్ మార్కెట్ 45వ వార్షికోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కావలి అభివృద్ధిలో వస్త్ర వ్యాపారులది కీలక పాత్రని పేర్కొన్నారు. అలాంటి వ్యాపారులకు తాను అండగా ఉంటానని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ వార్షికోత్సవ వేడుకలో హాజరైన కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి వస్త్ర వ్యాపారులు ఘనంగా ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కందుకూరి వెంకట సత్యనారాయణ, సివిసి సత్యం, సత్యం, పోతుగంటి అలైకతో పాటు పలువురు వస్త్ర వ్యాపారులు పాల్గొనడం జరిగింది.
క్లాత్ మార్కెట్ కావలి వారు కావలిలో వస్త్ర రంగంలో మొట్టమొదట ఒక కాంప్లెక్స్గా ఉండాలి, అందరూ కూడా కలిసి హోల్సేల్ రీటైల్గా నిర్వహించాలన్న ఉద్దేశంతో కావలి వస్త్ర వ్యాపారులు, ముఖ్యంగా వైశ్య సోదరులు కావలికి అభివృద్ధికి ప్రదాతలు. ఈరోజు కావలి అభివృద్ధి చెందింది అంటే దాంట్లో ఇద్దరిని ప్రముఖంగా చెప్పుకోవాలి. ఒకరు జేబీ కాలేజ్ అధినేత దొడ్ల రామచంద్రారెడ్డి గారు, రెండు కావలి వైశ్యులు. వీరిద్దరు ఆయన ఎడ్యుకేషన్ వ్యవస్థను పెంచుతూ పిల్లలు చదివించుకోవడానికి పట్టణానికి వచ్చి చేసుకునే దానికి అవకాశం కల్పించినందువల్ల పట్టణం అభివృద్ధి చెందితే, కావలిలో వస్త్ర వ్యాపారానికి విస్తరణ చేసి ధైర్యంగా వ్యాపారాలు ఎలా ఉంటాయో కూడా తెలియని రోజుల్లో వాళ్ళ మీద వాళ్ళ నమ్మకంతో వాళ్ళ డబ్బును పెట్టుబడిగా పెట్టుకుని లాభాలను నష్టాలని బేరీ చేసుకోకుండా ధైర్యంగా ముందుకొచ్చి ఈ రోజున అరుణోదయ క్లాత్ మార్కెట్ని ప్రారంభించి దాదాపు 45 సంవత్సరాలు పూర్తయింది. ఈ 45 సంవత్సరాల కాలంలో నిరంతరం కావలి ప్రజలకు సేవలు చేస్తూ అంటే వ్యాపారంలో అప్పుడు వారి ఎడల నా చేతైనంత వరకు రాజకీయంగా నేను అండదండలుగా ఉంటానని కూడా తెలియజేస్తూ వారి యొక్క కృషి వల్లనే ఈరోజు కావలి విస్తరణ కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. వారికి కూడా ఇంకా వ్యాపార విస్తరణ పెరిగే విధంగా కావలి ట్రంక్ రోడ్డును క్రమబద్ధీకరించే భాగంలో, ట్రాఫిక్ను నియంత్రించేటువంటి భాగంలో అతి తొందరలో కావలికి ఈ రోజున బైపాస్ రోడ్డు కూడా మంజూరు కాబోతుందనే విషయాన్ని కూడా ఈరోజు మొట్టమొదటిసారి మన తెలియజేస్తున్నాం. నిన్నటితో డిపిఆర్లన్నీ పూర్తయిన అతి తొందరలోనే మన కావలికి బైపాస్ కూడా ఈరోజు నోచుకోబోతున్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆగస్టు 15వ తేదీన, ఈ నెల ఆగస్టు 15వ తేదీన ఎంపీ గారైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ చేతుల మీదుగా కావలిలో కలికి యానాదిరెడ్డి విగ్రహం దగ్గర నుంచి స్కూల్ వరకు కూడా ఈ రోజున drain to drain, drain to drain cement రోడ్డును కూడా పూర్తి చేయడం కూడా జరుగుతుందని రోడ్డుకి.